పెట్టి ఇది కూలిపోతుంది అని చెప్పి కబీర్ నా గురువు అన్నాడు. దిమ్మ తిరిగిపోయింది నాకు అసలు. కబీర్ చూస్తే సన్నాసి లాగా ఉన్నాడు, ఫకీర్ లాగా ఉన్నాడు. ఫకీరే సోల్ కన్స్ట్రక్ట్ అవుతుంది. సోల్ కన్స్ట్రక్ట్ అయితే ఏమవుతుంది? ప్రపంచమంతా నీ మీద పడ్డా నువ్వు నమ్ముకున్న ప్రిన్సిపల్స్ మీదనే నువ్వు ఉంటావు. అది సోల్ కన్స్ట్రక్ట్. అది సోల్. అది తమిళనాడులో ఉందయ్యా, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో ఎలకలు పట్టేటోడు 6 ఎమ్మెల్యేలు అయ్యిందయ్యా. మన ఓటు 4,500 ఇంట్లో మా 4 ఉన్నాయి సార్, 12,000 ఇవ్వండి. ఇది మన వ్యక్తిత్వ నిర్మాణం. ఆడ ఓటు అమ్ముకోవడం అవమానం. ఓటు అమ్ముకోవడం అంటే వ్యభిచారంతో సమానం అనుకుంటారు వాళ్ళు. వ్యభిచారం చేయటం, పరదాలు కట్టుకొని వ్యభిచారం చేయటం అని ఓట్లు అమ్ముకోవడం అంటే. ఇక పరదాలు కూడా కట్టుకోవట్లే మనం. ఎంతైనా తెగించి మాట్లాడతాను, ఎవడు అడ్డొస్తాడో చూస్తా, సత్యం మాట్లాడాల్సింది. రేవంత్ రెడ్డి 1,00,000 కోట్లు కావాలని తిరుగుతున్నాడు పాపం. 1,00,000 కోట్లు ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ కోసం. నేనేమంటానంటే ఒక్క పైసా నీకు వద్దురా నాయన, నువ్వు 42% చేయి, నిన్ను మళ్ళీ వీళ్ళే సీఎం అని చేస్తారు. నువ్వు సంపాదించబాకు, మంచి చేయి జనానికి, మంచి నీళ్ళు, రోడ్లు వేయి, పోరగాళ్ళ చదువు చెప్పు. ఆ 42% నువ్వు, నీకు 2 ఫ్యామిలీస్ ఉన్నాయి, బీజేపీ కాంగ్రెస్ 2 ఫ్యామిలీస్ ఉన్నాయి, కానీ 2 కుటుంబాలు, మాకు ఒక్కదానికి దిక్కు లేదు. నీకు 2 కుటుంబాలు, నువ్వు ఇద్దరు ఒప్పించా 42% పట్టుకరా, నీకు 1,00,000 కోట్లు ఎందుకు కమిషన్? వార్డెను, కలెక్టర్లు, రాష్ట్రంలో నన్ను అందరు కట్టాలట హఫ్తా ఆయనకి రోజు. ఈయన రౌడీ, ఈయనకు హఫ్తా కట్టాలి. అమ్మ కాదు, విన్నా కూడా భయపడతారా ఏంది ఎవరన్నా? నేను మాట్లాడింది తప్పే కానీ నువ్వెందుకు విన్నావంటే మిమ్మల్ని ఆ భయం కూడా ఉంటుంది యూనివర్సిటీలో. ఏ నేను భయపడలేదంటే వీడియో జూమ్ చేసి భయపడ్డట్టుగా నీ ముఖం ఉందిగా. మన భయమే.